స్టార్ట్.
అండి అందరికి సాయిరామండి. ఇక్కడ కర్నూలు జిల్లా హొళగుంద మండలం ఇరుపాపురం ఆలూరు తాలూకా ఇరుపాపురం గ్రామం అయితే వచ్చినామండి. ఇది శివరాత్రి నాడు 10 సంవత్సరం శివరాత్రి నాడు అయితే ఉచ్చయం అయితే ఎగ్గడం అయితే జరిగిందండి. మేము వచ్చేలోపు ఎక్కుతున్నారండి అక్కడ. మీకు అక్కడైతే వీడియో చూస్తాం రండి, చూద్దాం రండి, ఇలా పోదాం రండి. ఇక్కడైతే చాలా అయితే జనాలు అయితే పోతున్నారు. అప్పుడైతే ఇక్కడ పోయినారు ఆల్రెడీ. రండి చూపిస్తాను రండి. ఈ విధంగా మనకి జనాలు గుంపు గుంపుగా వస్తారండి. చూడండి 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 అండి, నేను చెప్పాను కదా ఉచ్చయం అయితే ఎక్కుతున్నారని. అదిగో అక్కడైతే ఎక్కుతున్నారు, మనం వెళ్దాం రండి. చాలా సంవత్సరాల కింద ఇది సంప్రదాయంగా అయితే బాగా జరుగుతుందండి. ఇది ఉచ్చయమంటున్నారండి. ఇదిగో ఒక గుడి, స్కూల్లో అయితే గుడి అయితే ఉందండి. ఒక స్కూల్లో అదే విధంగా జనాలు అయితే బాగా గుంపు గుంపు వచ్చి ఇదే విధంగా చేసుకుంటారు. రండి చూపిస్తాను రండి.
కొడతారా?
మనకి డొల్లులు మెడిని అది అగ్గి అంటారు కానీ అగ్గి మనకి అదనంగా కొట్టుకొని పోతే మనకి దేవుడు అనేది ఉంటున్నాడండి. ప్రతి శివరాత్రి అయితే బాగా ఘనంగా జరుగుతుంది. రండి, అదిగో నిదానంగా ఎలా వస్తుంది రండి. సో మనకి డొల్లు అంటే చూసింటారు కానీ భజనాలు అవి చేస్తారు చూడండి. అంతా మనకి పూలు బాగా అయితే బాగా చేసినారు. ఇదిగో చూడండి అక్కడ చూడండి, మనకి గుంపు గుంపుల జనాలు అయితే ఎలా వస్తున్నారు. మనకి జనాలు ఉంటే చాలా సాంప్రదాయంగా బాగా జరుగుతుందని. అదిగో చూడండి, లసమవ్వ అంట, లసమవ్వ అంట. చూడండి తీరక జనాలు అయితే బాగా కొట్లాడుతున్నారు ఇక్కడ చూడండి. ఇది ఉచ్చామంటారండి, చాలా హైట్ గా ఉంటుంది చూడండి. అంతగా హైట్ గా జనాలు అంతా గుంపు గుంపుగా. రండి ముందుకు రండి, మీకు గుడు లసమవ్వ లోపల అంతా కూడా మీకు చూపిస్తాను రండి.
చాలా.
వీడియో కట్ చేద్దాం. ఓ నిదానం నిదానం నిదానం. పైకి పైకి రండి ఫ్రెండ్స్, రండి.
చూడండి, అంత ఘనంగా జనాలు అయితే వస్తుంది. చూడండి, లస్మవ్వ అంటే ఆయమ్మ మైదాకు వచ్చి ఎలాగ ఎగురుతుందో చూడండి. చాలా భక్తి మీద అయితే బాగా ఘనంగా అయితే చేస్తుంది. చూడండి, కెమెరా అయితే చాలా కష్టపడుతున్నాడు మనకి. ఇదిగో. లస్మవ్వ అంటే ఈ అమ్మాయి అయితే బాగా బాగా
చెప్పండి.
ఇదిగో చూడండి, చాలా జనం అయితే వచ్చినారు. ఇదిగో ఈ రిపబ్లిక్ గ్రామము మంది మనకైతే చాలా జనం అయితే వచ్చినారు. చూడండి, ఈ గొల్లమ్మ భక్తి మీద చాలా భక్తులు అయితే చేస్తున్నారు మనకి. ఇదైతే మనకి తేరు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎక్కింది. ఇది తేరు సుమారుగా గాలి చూడండి, రండి చూపిస్తాను రండి. ఇదిగో ఈ విధంగా ఇది అంటారండి. ప్రతి సంవత్సరం శివరాత్రి నాడు చూడండి ఈ విధంగా చేస్తారు. అదే విధంగా ఇక్కడ జాతర కూడా చేస్తారండి. జాతర బొమ్మలు పిల్లలకి రండి చూపిస్తాను. మనకి బొమ్మలు చాలా విధంగా పిల్లలకి అది ఆడడానికి అయితే చేసినారండి. ఇక్కడ ప్రతి సంవత్సరం బొమ్మలు కూడా పెడతారండి.